ఓం నమో నారాయణాయ, ఓం నమశివాయ, శ్రీమాత్రే నమః. కలియుగంలో శత్రువుల బాధ అనేటువంటిది అధికంగానే ఉంటుంది. కాస్త డబ్బు సంపాదించగానే అంతఃశత్రువులు పోగవుతారు. ఇన్నాళ్ళు చాలా చక్కగా స్నేహంగా ఉండే మిత్రుడు కూడాను, ఏం చేసుకుంటావా ఈ డబ్బు, ఏం చేసుకుంటావు, పుడిచి పెడతావా, సరే సర్లే అనుభవించు అని చెబుతాడు. వాడికి ఇష్టం లేదనమాట నువ్వు డబ్బు సంపాదించడం. ఇంకా ఎన్నాళ్ళు చెబుతావా ఈ జాతకాలు, సంపాదించింది చాలే కూర్చో, ఇంకా ఏం చేస్తా, ఏం చేసుకుంటా డబ్బులని, వీడేదో పెద్ద పోషిస్తున్నట్టు అంటాడు. ఆడు ఇంకా చాలా మంచి మిత్రుడే, అదేంటి వాడు ఇట్లా అన్నాడని మనం బాధపడతాం. ఆ మాట అనగానే బాధపడుతూ నిజమేనేమో వాడు అన్నాడు కదా, ఇంకా నేను ఎందుకు కష్టపడాలి అని మనసు నిండా బాధ. కాబట్టి మనసు బాధపడుతున్నది అంటే వాడు శత్రువు కింద లెక్కే కదండి. ఇటువంటి శత్రుత్వం నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలి? మన శత్రువులు మన మీద ద్వేషం తగ్గాలంటే శత్రువు పేరు తలుచుకొని రావి చెట్టు ఆకుపై దానిమ్మ కొమ్మతో ఎర్ర చందనాన్ని కలిపి రాయాలి, అతని పేరు రాయాలి. అంటే వాడు మంచి మిత్రుడే కానీ మన చూసి ఓరవలేకపోతున్నాడు. ఏరా టీవీలో ఛాన్స్ వచ్చిందా, అరే సినిమా ఛాన్స్ కూడా వచ్చిందా, ఇంకా ఏం చేసుకుంటారు డబ్బులు, ఏం చేస్తావా డబ్బులన్నీ అంటారే. అప్పుడు ఈ పని చేయాలి తప్పనిసరిగా. ఏదో భగవంతుడు అనుగ్రహించాడు, టీవీలో చెప్పుకుంటే గ్రహించాడు, అయ్యా మేము సినిమా తీస్తున్నాం రండి మీరు బాగా యాక్ట్ చేస్తారని పిలిచారు. పోతే తప్పేంటంటావు? పోవాలి. మనలో ఉన్నటువంటి ఘంటాకార స్థితిలో వెలుగుతున్న దీపాన్ని వెలిగించేవాడు పరమేశ్వరుడు. ఆ వెలుగు రేఖని మనసులోకి దూర్చి మనకి అవకాశాలు ఇస్తున్నాడు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నువ్వు ఏడవటం ఏంటిరా అని చెప్పేసి మనం అనలేం కావండి. కాబట్టి అట్లాగే ఒక సైట్ కొన్నాడు, అది అమ్ముడు పోవట్లేదు. ఏమంటే మీకు అమ్ముడు పోవట్లేదు కదా నాకు ఇవ్వండి అంటే విపరీతమైన రేటు చెప్పి, నీకేం తక్కువ, డబ్బులు చాలా ఉన్నాయి కానీ రేటు ఎక్కువ చెబితే ఎట్లా, తగ్గించి మిత్రమా తీసుకో పర్వాలేదు అనాలి. అప్పుడు వాడికి కలిసి వస్తుంది, మనకి కలిసి వస్తుంది. ఇవన్నీ నిజంగా మానవ జీవితంలో నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలండి. ఇంకోళ్ళని చూసి బాధపడకూడదు. నీవు నీవుగా అభివృద్ధి చెందడానికి ప్రయత్నం చేయాలి అంటుంది శాస్త్రం. ఇదే మన భారతీయ సంస్కృతిలో దాగిన పరమార్థం. అందుచేత మీరేం చేయాలి? ఈ శత్రువులు పెరిగినప్పుడు అలా దానిమ్మ కొమ్మతో ఎర్ర చందనాన్ని కలిపి రాయాలి. ఆకును వెనక్కి తిప్పి ఓం హ్రీం శ్రీం క్లీం అనే మంత్రాన్ని చదివి ఒక పంచపాత్రలో నీటి చుక్కలు ఒక చెంచాతో ఒకసారి ఆకుపైన వెయ్యాలి. ఇలా 108 సార్లు మంత్రం చదివితే వాడి మనసు కూడా మరి ఏంటి బాసు కనిపించట్లేదు నువ్వు, అసలు నువ్వు లేకపోతే ఏదో ఫీల్ అయిపోయాను నేను, నువ్వు పలకరించకపోతే నేను చాలా బాధలతో ఉన్నానని వాడే ఫోన్ చేసి చెప్తాడు. సారీ ఏమనుకోకు, భగవంతుడిచ్చిన వరం నీకు చెప్పుకో, నీ కీర్తి ఇంకా ఏమింపజేయాలి. చంద్రబాబు నాయుడు గారు నిన్ను పిలిచి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలని కోరుకుంటున్నాను. నీకు తప్పనిసరిగా రేపు తిరుపతి దేవస్థానంలో నీకు హిందూ ధర్మ పరిషత్ చైర్మన్ గిరి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను అంటాడనమాట. అప్పుడు మనకు ఆనందం వస్తుంది కదండి. ఇదంతా కూడాను పరమేశ్వరుని కృపే, మన నిమిత్త మాత్రం అని చెప్పుకొని మానవ జీవితాన్ని గడుపుతూ సార్థకతం చేసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.